సంఘమా, స్నేహితుడా, ప్రియులారా, ఆయన చెప్తున్న మాట విను. దేవుడు నిన్ను ప్రేమించాడు. దేవుని ప్రేమ నీకు తెలుసు, దేవుని మాట నీకు తెలుసు, దేవుని కృప నీకు తెలుసు, దేవుని బలము నీకు తెలుసు, దేవుని రక్షణ నీకు తెలుసు. దేవుని వాక్యము వింటున్నావు. దేవుని మాట వింటున్న కయీను ఒకేసారిగా హేబెలు మీద పడి తన సహోదరుని క్షమించలేక, సహోదరుని ప్రేమించలేక, సహోదరుని ప్రేమను గెలవలేక, సహోదరుని ప్రేమకు తన దాసుడిగా మారలేక అతన్ని చంపాడు. మనము కూడా దుష్టునికి ఇష్టలుగా మారాలి అంటే సింపుల్ టెక్నిక్, దేవుని మాట వింటూ కూడా మరొకడిని ద్వేషించు, సింపుల్. మరొకడిని తిట్టు చాలు, మరొకడితో అసమాధానంగా ఉండు చాలు, మరొకడిను క్షమించొద్దు చాలు, మరొకడితో సమాధాన పడద్దు చాలు, మరొకడిని అసహించుకో చాలు, మరొకడిని చంపకపోయినా ఇవన్నీ చేస్తే చంపినట్టే. అప్పుడు మనం ఎవరి సంబంధం అవుతాం? ఎవరి మీద ద్వేషం లేనోడే దేవుని సంబంధి. వాడు దేవుని వాక్యం వింటాడు, దేవుడు చెప్పినట్టు చేస్తాడు. ఒక్కడి మీద కోపం ఉన్నా, ఒక్కడి మీద ద్వేషం ఉన్నా, ఒక్కడి మీద అసహ్యత ఉన్నా, ఒకరిని క్షమించకపోయినా, ఒకరిని ప్రేమించకపోయినా, ఒకరిని లక్ష్య పెట్టకపోయినా, ఒకరితో సంబంధం లేకపోయినా, ఒకరిని దూరంగా పెట్టినా, ఒకరిని బ్లాక్ చేసినా, ఒకరిని హు అన్నా, ఒకరికి ముఖం తిప్పినా, ఒకరికి హలో హలో అని వెళ్ళిపోతున్నా, నువ్వెవరి సంబంధివి? దుష్టుని సంబంధం. మనం ఎలాంటి వారమై ఉండకూడదు? కయీను సంబంధముగా ఉండమని చెప్పిందా, ఉండద్దని చెప్పిందా వాక్యం?
ఉండరాదు.
ఏం చేశాడు? చంపాడు. ఇంకా
వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను కనుకనే కదా.
ఆగండి, ఇక్కడ ఈ చిన్న ప్రమాదపు అంచుని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కయీను చంపినటువంటి విషయం గురించి బైబిల్ ప్రస్తావనలో ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే, కయీను క్రియలు చెడ్డవి, అవతలవాడి క్రియలు నీతి కలిగినవి. నీతి లేనోడు వెళ్ళి నీతి కలిగినోడు ఏం చేశాడు? చంపేశాడు. ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచిద్దాం. నేను మంచోడిని అనుకుందాం, కాసేపు అనుకుందాం, నేను కయీను సంబంధం కాదు, మంచోడిని. ఇప్పుడు నేను మంచోడిని కాబట్టి అవతల వాడిలో చెడ్డదనాన్ని నేనేం చేస్తాను? మంచోడు చెడ్డదనాన్ని ఏం చేస్తాడు? నేను చాలా మంచోడిని అండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోను అంటే, నేను కూర్చోను అంటే ద్వేషిస్తామని అర్థం, వాడి దగ్గర ఉండొద్దు అంటే వాడిని వదిలేయమంటే దాన్ని పట్టించుకోవద్దని అర్థం, వాడి పనులు వాడి పద్ధతులు చెయ్యొద్దనా, వాడిని ద్వేషించి దూరంగా వెళ్ళిపోయి పరిశుద్ధుడిగా బతుకు హిమాలయాల్లో దూరనా? అలాగైతే మనం లోకంలోనే ఉండవలసిన వారము కాదంటాడు పౌలు. మరి అప్పుడు ఏం చేయాలి? వాడిని ద్వేషించకూడదు, వాడి క్రియలను ద్వేషించాలి. ప్రేమించేటప్పుడు ఆ క్రియ ఏదైతే ఉందో దానిని ద్వేషించాలి తప్ప వ్యక్తిని. నీవు నిజంగా చెప్తున్నాను, మిమ్మల్ని ఎదురుగా నుంచోబెట్టి పైనుంచి కిందకి యేసుప్రభు రక్తంలో ముంచి మిమ్మల్ని లేపిన మనిషి అయిన ప్రతి వ్యక్తి ఎంత కబుర్లు చెప్పినా, ఎంత వాక్యాలు చెప్పినా, ఎంత ఆరాధనలు చేసినా, ఎంత ప్రభు రక్తం శరీరంలో చేతులు పెట్టేసినా, ఎంత ఆత్మీయమైనటువంటి దర్శనాలు క్రియలు కలిగిన క్రియను ద్వేషించి వ్యక్తిని ప్రేమించగలిగిన యేసు లాంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు.
ఇప్పుడు చెప్పు, నీ క్రియలు మంచివై ద్వేషిస్తున్నావా? నువ్వు చెడ్డవాడవడం వల్ల అవతలని ద్వేషిస్తున్నావా? ఇంకొంచెం డీప్గా ఆలోచించండి. నేను మంచోడినైతే అవతలోడిని ఏం చేయాలి? యేసుప్రభు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడా, ద్వేషిస్తాడా? క్షమిస్తాడా, ప్రేమిస్తాడా? ఏ పరిస్థితిలో వచ్చినా ఆడిని ఏం చేయగలను నేను మంచోడినైతే? రైట్. ఇప్పుడు నేను అవతలని ద్వేషిస్తున్నాను అంటే నేనెవడిని? అవతల వాడి క్రియలను కాదు, ఆ మనిషిని ద్వేషించేస్తున్నాను. ఆడు మంచోడు, అక్కడ కయ్యీనేమో చెడ్డోడు, హెబేలేమో మంచోడు. కయ్యీనికేమో దుష్క్రియలు, వాడివేమో మంచి క్రియలు. మంచి క్రియలు చేస్తున్న వాడిని నేను ద్వేషిస్తున్నాను అని అంటే నువ్వు చెడ్డవాడవని చెప్తున్న బైబిలు నువ్వు కయ్యీన్లాగా మారద్దని ఎందుకు చెప్పిందంటే, మనము మంచివారమని చెప్పి కొంతమందిని ద్వేషిస్తున్నామే, మనము నీతిమంతులమని కొంతమంది దుర్మార్గులు అంటున్నామే, వాళ్ళ క్రియలను కాక వాళ్ళ వ్యక్తులను ద్వేషిస్తున్నామే, వాళ్ళ ఆలోచనలను కాక వాళ్ళ ధోరణిని కాక వాళ్ళని అసహించుకుంటున్నామే. నీకు సహోదరు ప్రేమ ఉందని ఎవడు చెప్పాడు? అసలు నువ్వు నీ రక్త సంబంధి అయిన దేవుని సంబంధి అయిన వ్యక్తితో సంబంధాన్ని కలిగి ఉండకపోవడం దేవునితో సంబంధం కూడా తెంపుకుంటున్నావుగా. ఇప్పుడు నువ్వు ఎవరు నిన్ను ఏలుబడి చేస్తున్నారు? పాపము నిన్ను ఏలుబడి చేస్తుంది. దానికి నీ మీద వాంఛ కలుగుద్ది. నిన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు దేవుని ప్రేమ గురించి పాటలు పాడి, మాటలు మాట్లాడి, వాక్యం చదివి, ప్రార్థన చేసి, ఉపవసించి, త్యాగం చేసి, ఖర్చు పెట్టి, సమర్పించి, అల్టిమేట్గా నువ్వు ఎదుటగా ఉన్నటువంటి ఒక బలహీనతని ప్రేమించలేనప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లోనూ కయీను సంబంధమే కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తివైతే కాదు.